Venkata Chaganti sir, నా పేరు రవికుమార్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. సో మీ రీసెంట్ వీడియో మాంసాహారము అనే వీడియో గురించి నేను క్వశ్చన్ అడగదలుచుకున్నాను. సో మానవులు మాంసాహారం తినకూడదు, ఎందుకంటే అది ఒక ప్రాణిహింస, జీవహింస. అంటే మనం ఒక జంతువును చంపుతున్నప్పుడు అందులో నుంచి జీవుడు వెళ్ళిపోతాడు, దానికి బాధ కూడా కలుగుతుంది, అందువల్ల మనం తినకూడదు అని చెప్పేసి చెప్తున్నాయి కదా శాస్త్రాలు. అయితే నాకు ఇదే డౌటు ఆకుకూరల మీద కూడా వచ్చింది. ఎట్లా అంటే ఆకుకూరలలో కూడా జీవుడు ఉంటాడు. మనం ఏం చేస్తాం, ఒక గోంగూరను తీసుకుంటే గోంగూరను వేర్లతో సహా మనం పైకి తీసేస్తాం. అంటే అందులో జీవుడు ఇంకా ఉండడు, ఆ గోంగూర అనేది ఇంకా పెరగడానికి అవకాశం లేదు, అందులో నుంచి జీవుడు కూడా వెళ్ళిపోతాడు. సో మనం ఇక్కడ కూడా మనం మరి ప్రాణహింస చేస్తున్నట్ట, మన భూమి నుంచి గోంగూరను పైకి తీస్తే అది కూడా బాధపడవచ్చు, తెలియదు మరి. సో ఒకవేళ ఇక్కడ ప్రాణహింస జరుగుతుందంటే మరి వేర్లతో సహా తీయకోకుండా కేవలం ఆకుల్ని మాత్రం తెంపి వాడుకోవాలా? ఆకుల్ని తెంపితే మళ్ళీ వాటికి ఆకులు వస్తాయి కాబట్టి I think అది పర్వాలేదు అనుకుంటాను. సో మీ యొక్క ఉద్దేశం ఏంటి దీని మీద? Thank you.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Ravikumar గారి ప్రశ్న విన్నారు కదండి. వారు అనేది ఏంటంటే, మాంసాహారం ఎందుకు తినకూడదంటే జంతువుల్ని హింసిస్తున్నాం మనం, వాటిని హింసకు గురి చేసి వాటిని బాధ పెట్టి, ఒక ప్రాణిని బాధ పెట్టి చంపి తింటున్నారు కాబట్టి అది మహాపాపం అని అన్నారు. మరి వృక్షాలు, చెట్లు, మొక్కలు వీటి సంగతి ఏమిటి? స్పెషల్లీ పాలకూర, తోటకూర, గోంగూర ఇటువంటి వాటికి ఆకులు తెంపి తింటే సరిపోతుంది కదా, మరి వేళ్లతో సహా పెకిలించేసేసి వాటిని తినటము ఎంతవరకు సబబు? అది హింస కాదా? ఒక జీవుని చంపేయట్లేదా మనము? ఎందుకంటే మొక్కల్లో జీవుడు ఉంటుందని చెప్పారు కదా మీరు. ఇవి ప్రశ్నలు. రవి గారు, మంచి ప్రశ్న అండి ఇది. ఇదివరకు కూడా దీనికి సమాధానం చెప్పాను, కానీ చాలా కాలం అయింది కాబట్టి మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందాం. వృక్షాలు, చెట్లు, మొక్కలు వీటిల్లో ఉండే జీవుడు సుషుప్తావస్థలో ఉంటాడు. సుషుప్తి అంటే మీకు మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీకు చెవులకు వినిపించదు, కళ్ళతో చూడలేరు, వాసన పసికట్టలేరు, రుచి తెలియదు, స్పర్శ తెలియదు. ఈ ఐదు గుణాలు మీకు తెలియకుండా ఉన్న సమయాన్ని సుషుప్తి అంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక పేషెంట్కి ఆపరేషన్ చేస్తున్నారు అనుకోండి, సర్జరీ చేస్తున్నారు. ఆయనకి అనస్థీషియా ఇచ్చి మత్తులో పెట్టేస్తే ఆయనకు అసలు బాధ కలగదు.
చర్మాన్ని కోస్తున్నప్పుడు వాటికి బాధ ఉండదు అనమాట. సో అలాంటి స్థితిలో ఉంటాడు జీవుడు ప్రతి వృక్షంలోనూ, చెట్టులోనూ, మొక్కల్లోనూ, వాటిలో. కాబట్టి అటువంటి సుషుప్తిలో ఉన్న జీవుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ నొప్పి అన్నది కలగదు. ఇది మొట్టమొదటి. కాబట్టి మన చెట్టులోంచి పండ్లు, తర్వాత ఆకులు ఇవి తెంపుకుంటే వాటికి నొప్పి కలగదు. అది మటుకు డెఫినెట్. ఇది ఒకటి పాయింట్ అయింది. ఇప్పుడు మీరు మీకు హెయిర్ కటింగ్ చేసుకుంటూ ఉంటారు నెలకోసారి, 2 నెలకోసారి. అప్పుడు జుట్టు కత్తిరించేటప్పుడు మీకు ఇసుమంత నొప్పి కూడా కలగదు జుట్టు కత్తిరిస్తే. అది ఇంకెక్కడన్నా కత్తిరిస్తే మీకు నొప్పి రావచ్చు, కానీ జుట్టు కత్తిరిస్తే నొప్పి రాదు. ఎందుకంటే ఆ జుట్టు పెరిగి వ్యర్థమైన పదార్థం తీసేస్తుంది. సో దానికి ఎట్టి పరిస్థితుల్లో శరీరానికి నొప్పి కలిగేటట్టు. అదే జుట్టు పీకారు అనుకోండి, నొప్పి వస్తుంది. ఎందుకంటే అది మొదళ్ళలో ఉంటుంది కాబట్టి ఆ మొదలకి నొప్పి వస్తుంది, కానీ జుట్టుకి నొప్పి ఉండదు. సో ఇది మనం తెలుసుకోవాలి. సో జుట్టుకి ఎలా అయితే నొప్పి కలగదో అలానే వృక్షాలకు కూడా నొప్పి కలగదు. సుభాష్ ఒక ఆయన బోస్ అన్న ఆయన ఈ ఎక్స్పెరిమెంట్ చేశాడు, చెట్లకు కూడా ప్రాణం ఉంది, ఇదిగో వాటికి నొప్పి కలుగుతోంది, ఇది ఇస్తోంది, అది ఇస్తోంది అని చెప్తారు. అవన్నీ తప్పండి. కెమికల్ రియాక్షన్స్ చెట్టులో జరుగుతూ ఉంటాయి, కానీ చెట్టుకు నొప్పి ఉండదండి. అది ఒక రకమైన సౌండే ఇస్తుంది. సో ఆ చెట్టు ఆ రకమైన సౌండే ఇస్తుంది. ఒకవేళ కెమికల్ రియాక్షన్ జరిగితే అది వేరే సౌండ్ ఇవ్వదు. సో నొప్పి కలగటము, అది మాట్లాడటము, అది చేయటము, ఇవన్నీ కూడా ఒక భ్రమ అన్నమాట. ఇలాంటి భ్రమలో ఉండే వాళ్ళకి విద్య తక్కువ అని చెప్పాలి. సో అవిద్యలో ఉన్నారని చెప్పాలి. ఎలా అయితే పిల్లలు వాళ్ళ బొమ్మలతో ఆడుకుంటూ ఉంటారు, ఆ బొమ్మలకి ప్రాణాలు ఉన్నాయని ఊహిస్తారు. ఆ బొమ్మలతో ఆడుకుంటూ ఆ బొమ్మలు ఏదన్నా కింద పడినప్పుడు అయ్యో దెబ్బ తగిలిందా అనుకుంటూ వాటిని చేయటము, వాటిని ప్రేమ చేయటం అని మనం చూస్తాం. ఇవి నిజంగా బొమ్మకి ప్రాణం ఉంటుందా? ఉండదు. కానీ ఆ పిల్లల్లో ఆ బొమ్మల పట్ల ఉన్న ప్రేమ అటు ఉంటుంది. సో అలానే చెట్ల మీద విపరీతమైన ప్రేమ పెంచుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అలా నొప్పి ఉంటుందేమో వాటికి అని భ్రమలోకి లోనవుతారు. వాస్తవానికి అటువంటి నొప్పులు ఉండవు. ఒకటి. ఇంకా ఇప్పుడు పాలకూర కానీ తోటకూర కానీ ఆకులు తెంపేయచ్చు కదా, మొక్కెందుకు లాగేసేయాలి భూమిలోంచి అని ప్రశ్న. ఆకులు తెంపేసిన తర్వాత ఆ చిన్న మొక్కలు బ్రతికే ఛాన్సు చాలా తక్కువ అండి. సో అందుకని అవి బతకవు, చాలా మటుకు బతకవు.
ఒకటో రెండు ఆకులు మిగిల్చారనుకోండి, దాంతో అది మళ్ళీ ప్రాణం పోసుకోవచ్చు. అది సాధ్యమే అది. కానీ అన్ని ఆకులు తెంపేసామనుకోండి, మళ్ళీ పెరగడం కష్టం. అది వాస్తవం. తర్వాత ఇది మన రైతులు వాళ్ళు బాగా అబ్జర్వ్ చేశారు పూర్వకాలంలో. ఆకులన్నీ తెంపేస్తే ఏంటి పరిస్థితి, సగం ఆకులు తెంపితే ఏంటి, పావు ఆకులు తెంపితే ఏమిటి, అలానే ఉంచితే ఏమిటి, ఇలాంటివన్నీ పరీక్షలు చేశారు. దానిలో తేలింది ఏంటంటే, మీరు ఆకులన్నీ తెంపేసేసి అలా వదిలేస్తే చాలా కాలానికి వాటికి మళ్ళీ ఆకులు రావచ్చేమో అది బతికుంటే. కానీ సామాన్యంగా అవి బతకవని వాళ్ళ అభిప్రాయం. అంటే వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేసిన దానిలో ఒకటి రెండు బతకొచ్చు, దాని ఏముంది, బతకచ్చు. అయితే వాటికి కిరణజన్య సంయోగ క్రియ అన్నది ఆకులు చేస్తాయి కాబట్టి ఆ ఆకులు లేకపోతే చేయలేదు. కాండం చేయగలిగే శక్తి ఉంటే చేయొచ్చు, జీవం మళ్ళీ పోసుకోవచ్చు. మేము అమెరికాలో ఇక్కడ టెంపరేచర్లు 0 డిగ్రీస్ బిలో పడిపోతాయి అన్నమాట. అంటే కొన్ని చెట్లు బతకవు. మునగ చెట్టు బతకదు. అయితే మునగ చెట్టు చలికాలంలో ఏం చేయాలి? అందుకని ఒక తొట్టులో పెట్టి దాన్ని పెంచుతూ ఉంటాం. దాన్ని ఏం చేస్తామంటే మునగాకుల్ని మేము తీసుకొని చక్కగా కూరలో అట్లా వాటి వేసుకొని తింటూ ఉంటాం అన్నమాట. సో కూరగా చేసుకొని, సో మునగాకులు బలం కదా, ప్రోటీన్ కదా, అవి తింటాం. అది ఆయుర్వేద పరంగా చాలా మంచిది. అలానే చలికాలం వచ్చినప్పుడు మరి చచ్చిపోతుంది అది. అందుకని దాన్ని కట్ చేసేస్తాం. కట్ చేసేసి దాని పై భాగం అంతా కట్ చేసేస్తే ఇంకా కాండం మాత్రం మిగిలేటట్టు పెట్టుకుంటాం. అది ఇంట్లో తెచ్చి తొట్టులో తెచ్చి ఇంట్లో పెడతాం. అది చలికాలం అయ్యే లోపల చిగురించే ఆకులు కూడా ఇచ్చేస్తుంటాం అనమాట. ఎందుకంటే లోపల వెచ్చగా ఉంటుంది, టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం కదా, ఇంట్లో మనం బతకాలి కదా, మనం టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం కాబట్టి అది బతుకుతుంది, చిగురిస్తుంది, మళ్ళీ ఆకులిస్తుంది. మళ్ళీ సమ్మర్ రాగానే దాన్ని బయట పెట్టేస్తే ఓ పెరిగిపోతుంది అది. సో ఇలా రకరకాల వేషాలు వేస్తూ ఉంటాయి అన్నమాట చెట్లు. బాగుంటాయి చక్కగా చూడడానికి, ఆశ్చర్యంగా కూడా ఉంటాయి అన్నమాట. కానీ తోటకూర, ఆకుకూర, పాలకూర ఇలాంటివి సహజంగా ఉండవు. ఒకటి నంబర్ 1. నంబర్ 2, ఈ రైతులు అలా ఆ తోటకూర ఆకుకూరను ఎందుకు పీకేస్తారంటే వాటికి ఆ ఆకులు తాజాగా కొంతకాలం ఉండాలి అంటే ఆ కాండం ఉండాలి, అందుకని అలా ఉంచేస్తారనమాట. లేకపోతే అది ఉండదు, అది వడలిపోతుంది ఆకు వెంటనే. సో అందుకని ఆ ఆకుల్ని తాజాగా ఉంచటం కోసము కాండంతో సహా పెడతారు. సో ఇది చేస్తారు. సో ఇలా చేయటము చాలా ఈజీ, ఆ టెక్నిక్ బాగుంటుంది. ఆ తర్వాత మరి జీవుని చంపేస్తున్నాం కదా అంటే ఎట్లన్నా ఆకులు తీసేస్తే జీవుడు చచ్చిపోతాడు, అందులో ఇంకా దానికి బతికే ఛాన్స్ ఉంటుంది. ఒకటో రెండో బతుకుతాయి కాబట్టి అన్నింటినీ బతికించాలనే ప్రయత్నం చేయటం అన్నది అది మంచి పద్ధతి, మంచి వ్యవసాయం కాదు అది. కాబట్టి దానికి జీవుడు పరమాత్ముడు అంతే ఆయుష్ ఇచ్చాడని అర్థం చేసుకోవాలి.
సో అందుకనే అవి అంతకంటే బతకలేవు. అవి ఇప్పుడు మేకలు గొర్రెలు వచ్చి తినేసినాయి అనుకోండి, వాటిని తినేసినప్పుడు రూట్తో సహా లాగి బారేసి తినేస్తుంటాయి, ఎందుకంటే అవి అలాంటివి కాబట్టి. సో అవి జరుగుతాయి. అంతేకాని మేక వచ్చి ఆకు ఆకు తినదు పాలకూరకి తోటకూరకి, అది మొత్తం కాండంతో సహా తినేస్తుంది. ఆవులు అంతే. సో అది పద్ధతి వాటికి అలా ఉంది. సో పైగా వాటికి ఆ బలం కూడా ఉంటుంది. మనం కూడా ఆకులు అవి తీసేసిన తర్వాత కాండాన్ని తీసుకెళ్ళి ఈ మేకలకి ఆవులకి పెట్టేస్తాం. ఇది పూర్వకాలంలో. ఇప్పుడు మనం మన ఇంట్లో ఆవులు లేవు, మేకలు లేవు, గొర్రెలు లేవు కాబట్టి మనం ఏం చేస్తాం, తీసుకెళ్ళి చెత్తబుట్టలు వేస్తాం. కానీ అదే కనుక అవన్నీ కలెక్ట్ చేసి మీరు ఆ చుట్టుపక్కల మీకు ఎక్కడైనా గోశాలలు కానీ ఉంటే వాటికి వెళ్ళి ఇస్తే అవి బాగా తింటాయి, బలం పుంజుకుంటాయి. చూసారా? కాబట్టి మనందరికీ కూడా పుష్టికారకమైనవి. అయితే ఇదే విషయంలో మాంసాహారులు ఏమంటారంటే, మేమేం చేస్తామంటే ఒక జంతువుని దాన్ని అనెస్థీషియా ఇచ్చి నిద్రలో పుచ్చేసి అప్పుడు చంపేస్తాం, దానికి బాధ కూడా ఉండదు అంటారు. అది తప్పు పద్ధతి. ఎందుకంటే మీరు అనెస్థీషియా ఇవ్వడం అనేది అసహజమైన విషయం, అది సహజంగా కాదనమాట. గాఢ నిద్రలో ఉన్నప్పుడు చూసి మేము దాన్ని చంపేస్తామండి, అది కూడా తప్పేనండి. సో దానికి బతికే ఛాన్స్ ఉంది, అది బతుకుతుంది. అది మనకి దాని నుంచి ఏదైనా పోగొట్టుకొని మళ్ళీ అది గ్రో చేసుకోలేదు. అదే చెట్లవి అయితే కనుక పళ్ళు మనం తీసుకున్నా మళ్ళీ పళ్ళు ఇస్తుంది, అది దాని ప్రకృతి. సో ఆ ప్రకృతి సహజంగా మనం చెయ్యాలి తప్పితే అసహజంగా చెయ్యకూడదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. కంటితో చూస్తాం, చెవులతో వింటాం. కానీ కంటితో వింటాను, అదొక టెక్నాలజీ నేను డెవలప్ చేశాను అంటే మూర్ఖత్వం అవుతుంది. అది కళ్ళు ఉన్నాయి చూడటం కోసం, చెవులు ఉన్నాయి వినటం కోసం. సో వినికిడి శక్తిని చెవుల ద్వారా ఇంకా పెంచుకో, కంటి శక్తిని కంటి ద్వారా ఇంకా పెంచుకో, అది పద్ధతి. కానీ కంటికి చెవులు, చెవులకు కండు ఇచ్చాను అంటే అది మూర్ఖత్వం అవుతుంది, అది తప్పు అవుతుంది. కాబట్టి మన టెక్నాలజీని ఎంతవరకు వాడుకోవాలి అంతవరకు వాడుకోవాలి, దాన్ని కవరప్ చేసుకునే ప్రయత్నం చేయకూడదు. మీరు మాంసం తింటున్నారు, మీరు పాపం చేస్తున్నారు, చేయడానికి మీకు ఏం అభ్యంతరం లేదు, చేసుకుంటున్నారు, అది మీ ఇష్టం. కానీ చేసేవాళ్ళు ఇలాంటి మాటలు చెప్పడం చాలా తప్పది. సో మాకు భగవంతుడు ఇచ్చాడు, ఈ యానిమల్స్ని తినడానికే ఇచ్చాడు అని చెప్పడం ఇంకొక మహాపాపం, అది అజ్ఞానం, మహాపాపం కూడా. మనం వ్యవసాయం చేసి మనం కష్టపడి పండించి తినాలి, ఇది లెక్క. సో అలా పండించి తినేవాళ్ళు, పండించేవాళ్ళు ఒకళ్ళు, ఇంకొకళ్ళు ఇంకో రకం, ఇంకొకళ్ళు ఇంకో రకం, ఇలా ఉంటారు అన్నమాట. సో ఇది మన యొక్క సహజ తత్వం, అది మనం చేయాలి, కృషి చేయాలి. అందుకే చేతులు కాళ్ళు భగవంతుడిచ్చి మనకి బుర్రిచ్చి ఆలోచించి కర్మ చేయడానికి మనకి అధికారం ఇచ్చాడు. సో ఆ కర్మ మంచి మంచి కర్మలు చేసి తద్వారా మనము మంచి పనులతో సొసైటీని, ప్రాణుల్ని, చెట్లని అన్నిటినీ కూడా మనం బాగా చూసుకోవచ్చు.
సో మీకు ఈ ఆకుకూరల విషయం తెలిసిందనుకుంటాను. ఇప్పుడు ఇంకొక ప్రశ్న మీది, దానికి సమాధానం చెప్పుకుందాం.
నేను మీ రీసెంట్ వీడియో ఒకటి చూశాను, మాంసాహారము తిరుమల వెంకటేశ్వరుడు నిజమా అనే వీడియో. సో అందులో బ్రాహ్మణులు తమ వంట తామే పండించుకుని తినేవారు అన్నట్లు చెప్పారు. అయితే మనము ఈ వర్ణ వ్యవస్థ గురించి చూసినట్లయితే ఇప్పుడు సత్యార్థ ప్రకాశము 4వ సముల్లాసంలో వర్ణ వ్యవస్థ వాటి గుణకర్మములు అని చెప్పేసి చెప్పారు కదా. అందులో బ్రాహ్మణులు కేవలం 6 పనులే చేయాలి. వేదం పఠించడము, ఓకే, వేదాన్ని వేరే వాళ్ళకి చెప్పడము, యజ్ఞాలు చేయించడము, అట్లా 6 ఉన్నాయి. అట్లనే వైశ్యుల గుణకర్మములు ఏంటంటే వాళ్ళు కృషి అంటే వ్యవసాయం చేయాలి అని చెప్పేసి. సో ఇప్పుడు బ్రాహ్మణులే మరి వ్యవసాయం చేసి తమంతకు తామే పండించుకుంటే వాళ్ళని బ్రాహ్మణులు అనాలా వైశ్యులు అనాలా అనేది నా క్వశ్చన్ గురుగారు. Thank you.
Ravikumar గారి ఇంకొక ప్రశ్న ఏంటంటే, బ్రాహ్మణులు అన్న విషయం వచ్చింది, వర్ణ వ్యవస్థ గురించి వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి నేను ఒక వీడియో చేసినప్పుడు అది ఆ లడ్డూల కోసం నెయ్యి అది వేరే చోటును తెప్పించడం వల్ల ఎంత ప్రమాదమైంది అని చెప్పుకుంటూ వచ్చాను. అప్పుడు బ్రాహ్మణులు అందుకనే వాళ్ళ వంట వాళ్ళ గింజలు వాళ్ళే పండించుకునేవాళ్ళు, పండించుకొని వాటిని వాళ్ళే తినేవాళ్ళు అని చెప్పాను నేను. అయితే వీరి ప్రశ్న ఏంటంటే, బ్రాహ్మణులు 6 పనులు చేయాలి కదా, వేదం నేర్చుకోవడం, నేర్పించటం, యజ్ఞం చేయడం, చేయించటం, ఇలాంటి పనులు 6 ఉన్నాయి. దానం పుచ్చుకోవడం, దానం ఇవ్వటం, ఇవి 6 పనులు ఉన్నాయి వాళ్ళకి. మరి వ్యవసాయం చేస్తే వాళ్ళు వైశ్యులు అయిపోతారు, ఎందుకంటే వైశ్యులకి ఆ వ్యవసాయ పనులు అప్పచెప్పారు కదా అని వారి ప్రశ్న. రవి గారు, మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది, బ్రాహ్మణులు 6 పనులు చేసే పని అయితే వాళ్ళు వివాహం కూడా చేసుకోవద్దా? చేసుకోవచ్చండి అన్నారంటే మరి 6 పనుల్లో లేదు కదా, వాళ్ళు భోజనం చేయొచ్చా? మరి ఈ 6 పనులు అది లేదు కదా. అంటే కొన్ని పనులు ఏవైతే ముఖ్యమైన ఉంటాయో ఈ 6 కంపల్సరీ చేయాలి, మిగతా వాటి చేసినా చేయకపోయినా అని ఉద్దేశం అన్నమాట. అలానే వైశ్యుడన్నవాడు వ్యవసాయము చేయటము తన కోసం కాదు, సమాజం కోసం చేయిస్తాడు. ఆయన చేయడు, చేయిస్తాడు. చేయించి ఆ వ్యవసాయం నుంచి వచ్చిన ఒక ప్రోడక్ట్ని ఆయన అమ్ముతాడు ప్రజలకి, అమ్మి దాని తద్వారా వ్యాపారం చేస్తాడు. అది వైశ్యుడు చేయవలసిన పని. సో అగ్రికల్చర్ చేయాలి. ఇప్పుడు చూడండి, అమెరికాలో వాల్మార్ట్ అని ఒకటి ఉంది, తర్వాత ఇంకొక ఇటు ఉంది, ఇట్లా కొన్ని సూపర్ మార్కెట్స్ ఉన్నాయి.
వాటిలో పాలు అమ్ముతారు, కూరగాయలు అమ్ముతారు, పళ్ళు అమ్ముతారు. ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తారు? ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళతో కాంట్రాక్ట్ పెట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి సామాన్ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. సో అది ప్రాపర్ ప్రొసీజర్లో చేసుకొని వస్తూ ఉంటారు. అయితే వీళ్ళ యొక్క వ్యాపారం ఉన్నతి కోసము వాళ్ళు ఏం చేస్తున్నారంటే, పాలు ఉన్నాయనుకోండి, మీరు ఆ పాలలో ఇది కలిపితే ఎక్కువ రోజులు ఉంటుంది, దాన్ని అలా అమ్ముదాము అని చెప్పి ఆ ఎక్కువ కెమికల్స్ కల్పిస్తున్నారు. నేను వాళ్ళ మాట అంటలేదు, ఇంకో సంస్థలు ఎవరైనా సరే. సో అలా కొన్ని సంస్థలు చేయడం మూలంగా ప్రజలకు ఆరోగ్యం దెబ్బతింటోంది. అది దెబ్బతింటోంది అని తెలిసే లోపల వీడు మళ్ళీ దాన్ని మార్చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోతుంది, వాళ్ళకి వెంటనే రిపోర్ట్స్ వస్తాయి, వెంటనే దాన్ని తీసేసి వేరేది పెడుతూ ఉంటారు. అంటే ఏంటంటే వాళ్ళకి వ్యాపారం నడవడం ఇంపార్టెంట్, కానీ ప్రజల ఆరోగ్యంతో వాళ్ళు దాన్ని పట్టించుకోరు. అందుకని ఇక్కడ FDA అని ఉంది, ఫుడ్ అండ్ డ్రగ్స్ అడ్మినిస్ట్రేషన్ అని ఉంది. సో వాళ్ళు చూసుకుంటారు ఆ విషయం. కానీ ఎన్నని చూస్తారు, ఒక సంస్థ ఎన్నని చూస్తుంది, ఎన్ని ప్రోడక్ట్స్ వస్తున్నాయంటే చూస్తారు, ఇది బాగానే ఉందంటారు. కానీ దానిలో కొన్నాళ్ళ తర్వాత ప్రజలకి అనారోగ్యం పాలైన తర్వాత అప్పుడు రియలైజ్ అయ్యి దాన్ని తీసేస్తారు. కానీ అప్పటికే చాలా నష్టం జరుగుతుంది, కానీ అది పట్టించుకోవట్లేదు ఎవరు. సో ఇది చాలా దారుణంగా జరుగుతోంది, చాలా దారుణం. ఇప్పుడు రీసెంట్గా ఒక నార్త్ ఆఫ్ అమెరికాలో నార్త్ స్టేట్స్లో కొన్ని స్టేట్స్లో మొత్తం పాల ప్యాకెట్లన్నింటినీ వాపస్ తెప్పించేశారు. అంటే ఏ కంపెనీ అయితే ప్రొడ్యూస్ చేసిందో దాన్ని వాపస్ తెప్పించేశారు. ఎందుకంటే దానిలో ఆ పాల ప్యాకెట్లు, ఆ పాల సీసాలు ఏవో ఉన్నాయి, వాటిని వాళ్ళు తిరిగి వాష్ చేసి మళ్ళీ పాలు నింపుతూ ఉంటారు అన్నమాట. సో ఆ సీసాలు సరిగ్గా కడగకపోవడం మూలంగానో లేకపోతే ఏదో ఒక కెమికల్ మూలంగానో ఆ డిటర్జెంట్స్ పెట్టి వాష్ చేస్తారు కదా, దాని మూలంగా పాలన్నీ కూడా ఒకలాంటి కెమికల్స్ వచ్చేసి తాగిన వాళ్ళకి జబ్బులు వచ్చేసినాయి. దాంతో వాళ్ళు రీకాల్ చేశారు, దాన్ని రీకాల్ అంటారు అనమాట. చేశారు. చూసారా ఎంత దారుణం జరిగిందో. అందుకనే వ్యవసాయ చేసేవాళ్ళు ఎవరైతే వైశ్యులు ఉంటారో వాళ్ళు ఇది బాగా చూడాలన్నమాట. శ్రేష్ఠులు అంటారు. నా చిన్నప్పుడు అండి నేను ఒక షాప్కి వెళ్ళాను. ఆయన మంచి కోమట, ఆయన పదార్థాలు నాకు ఇవి కావాలి అంటే అవి తీసుకో ఇవి తీసుకొని డబ్బాలోంచి తీసి ఇస్తున్నాడు. అయితే ఇంకొక పదార్థం అలాంటిది ఇంకోటి ఉంది కదా అని ఆ పనివాడు చెప్తే, అది వద్దు, ఈయన బ్రాహ్మణుడు, ఇవి యజ్ఞాల్లో వాడతారు, సో అవి ఏ శ్రేష్టమైన వాడాలి, ఇవి వాడకూడదు అని చెప్పేశాడు ఆయన. ఆయన అమ్మేసుకోవచ్చు, కానీ అమ్మలేదు అది. వాళ్ళని శ్రేష్ఠులు అంటారు. తర్వాత ఇంకో ఆయన ఇంకో శ్రేష్ఠుడు, ఆయన కూడా మంచి కోమట. ఆయన ఏమనంటే ధరలు పెరుగుతున్నాయి, ఈ ధర పెరగకూడదు అని చెప్పి ఆయన ఉద్యమించాడు. అయితే కొంతమంది అడిగారు, మీరు వ్యాపారులండి, ధరలు పెరిగితే ఏంటి పెరగకపోతే ఏంటి, మీకు లాభమే కదా అంటే, నా లాభం ఒకటే కాదు, ప్రజలందరూ బాగుపడాలి, ప్రజలందరికీ ధరలు అందుబాటులో ఉండి వాళ్ళు సుష్టిగా తిని చక్కగా పనిచేస్తూ ఉండాలి, అది నా పని.
అని చెప్పి ఆయన చెప్పాడు. అంటే వాళ్ళకి ఆ ధ్యాస ఉండింది. సో అలాంటి వ్యాపారం చేసేవాళ్ళు వైశ్యులు. సో వాళ్ళు పంటలను పండించి, మంచి పంటలను పండించి అవి ప్రజలకు ఆరోగ్యకరమైనవి అని తెలుసుకొని పాడి, అలానే పాలు అన్నమాట. సో అవి ఇవ్వటము, మంచి పాలు ఇవ్వటము, ఆవులు గేదెలు వాటికి జబ్బులు రాకుండా చూసుకోవటము, ఇవన్నీ వ్యవసాయానికి సంబంధించినవి. ఇవన్నీ కూడా వైశ్యుల పని. సో వేరేస్ నేను చెప్పింది ఏంటంటే బ్రాహ్మణులు వాళ్ళ వాళ్ళ పంట వాళ్ళే పండించుకునే వాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళు అలా మడి ఆచారంగా ఉండి వాళ్ళ పంట వాళ్ళు పండించుకునేవాళ్ళు. అలా అని చెప్పి ఇంకో బతుకు బతకరా అంటే ఇప్పుడు బట్టలు నేయటం అన్నీ నేతకాల నుంచి తెచ్చుకునేవాళ్ళు, అన్నీ అలా చేసుకునేవాళ్ళు. కొన్ని మటుకు సహజంగా చేసేవాళ్ళు అనమాట. సో అది చెప్పాను నేను, అంతేకాని ఇంకోటి చెప్పలేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు కాశీ దాకా వెళ్ళేటోళ్ళు. కాశీ దాకా వెళ్తున్నప్పుడు దోవ మార్గంలో ఎక్కడో పుటకొడ మంటలు తినచ్చు, కానీ వాళ్ళు వాళ్ళ వంట చెరుకు సామాను తీసుకెళ్ళి వాళ్ళు వండుకుంటూ వెళ్ళేవాళ్ళు. మళ్ళీ తిరిగి వచ్చేప్పుడు వండుకుంటూ తింటూ వచ్చేవాళ్ళు. ఇది చేసేవాళ్ళు అనమాట. ఇది ఆ బ్రాహ్మణులు చేసిన పని. అలా ఉత్తమంగా బతకడం నేర్చుకున్నారనమాట. సో మిగతా వాళ్ళు ఉత్తమంగా లేరా అంటే ఉత్తమంగా ఉండొచ్చు, వాళ్ళు అట్లనే ఉండొచ్చు, కానీ ఇది ఎక్కువగా చేసేవాళ్ళు వాళ్ళు. సో ఆ విషయం నేను చెప్పాను. కాబట్టి వాళ్ళ పంట వాళ్ళ వరకే పండించేవాళ్ళు, వ్యాపారం చేయడం కోసం పండించేవాళ్ళు కాదు. వైశ్యులు వ్యాపారం చేయడానికి ప్రజలందరికీ ఇచ్చేవాళ్ళు. అది వాళ్ళ ముఖ్య కర్తవ్యం. ఎంత గొప్ప పని చూడండి. సో వైశ్యులు అన్న వాళ్ళు శ్రేష్ఠులుగా ఉండాలి. వాళ్ళు ఉంటేనే దేశం బాగుపడుతుంది. అంతేకాని నాకే డబ్బు కావాలి, నేను 1,00,000 కోట్లకి ఎదిగాను అని చెప్పుకునేవాడు వైశ్యుడు కాదు. ప్రజలకి ఆరోగ్యకరమైనవి మంచి వస్తువుల్ని ఇచ్చేవాడు వైశ్యుడు. ప్రజలంతా సుఖంగా ఉండాలని చెప్పేవాడు అనమాట. సో అది వెరీ ఇంపార్టెంట్. సో ఇది మనం చేయవలసిన పని. అందుకని బ్రాహ్మణులు వండుకున్నారు అంటే అది వాళ్ళ వరకే, వైశ్యులు వండారంటే ప్రజల కోసం. రవి గారు, మీకు మీ ప్రశ్నకు సమాధానం వచ్చింది అనుకుంటాను. ఇంకా కొన్ని ప్రశ్నలు మేము ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఉంటానండి. ఓం.